దానిపై కాసేపట్లో పూర్తి క్లారిటీ రానుంది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే కాసేపట్లో ఇటు kcr నివాసానికి సిట్ అధికారులు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, అసలు రియల్ గానే kcr ఇంటికి సిట్ అధికారులు వెళ్ళబోతున్నారా? ఈ వార్తలో నిజం ఎంత, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ శాలిని, చూడాలి మరి ఇక. ఎందుకంటే మనకి అయితే గంటన్నర నుంచి కూడా మరి కాసేపట్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు kcrకి నోటీసులు ఇవ్వబోతున్నారని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. ఇటు సిట్ అధికారులు ధృవీకరించలేదు. మరి కాసేపట్లో మేము బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcrకి నోటీసులు ఇస్తామని, అదేవిధంగా పార్టీ వర్గాల నుంచి కూడా మనకి ఎటువంటి సమాచారం అయితే లేదు. ప్రస్తుతం అయితే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో మాజీ ముఖ్యమంత్రి kcr అక్కడే ఉన్నారు. సో మరి ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళి సిట్ అధికారులు kcrకి నోటీసులు ఇస్తారా, లేకపోతే నందినగర్ బంజారా హిల్స్లో ఉన్నటువంటి నందినగర్ kcr నివాసానికి వెళ్ళి సిట్ అధికారులు నోటీసులు ఇస్తారా అనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే మనకు అందుతున్న సమాచారం ఏంటంటే మధ్యాహ్నం 3 గంటలకి kcrకి సిట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకి రావాలని నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని కూడా మనకైతే సమాచారం అందుతుంది. అయితే నందినగర్ నివాసానికి సిట్ అధికారులు వచ్చే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి నోటీసులు ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇచ్చినప్పుడు కూడా బంజారా హిల్స్లో ఉన్నటువంటి నందినగర్ నివాసానికి వచ్చారు సిట్ అధికారులు. అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి నోటీసులు ఇచ్చి రేపు విచారణకి రావాలని కూడా ఆనాడు కేటీఆర్కి ఇచ్చినటువంటి నోటీసుల్లో భాగంగా పేర్కొన్నారు. ఇప్పుడు కూడా నందినగర్ నివాసానికి సిట్ అధికారులు వస్తారని చెప్పేసి మనకైతే సమాచారం అందుతుంది. ఏ సమయానికి వస్తారు ఏంటి అనేది కూడా ఇంతవరకు అయితే మనకు ఒక క్లారిటీ మాత్రం రావడం లేదు. ఎందుకంటే మనకి ఇంత పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నప్పటికీ కూడా సిట్ అధికారులు కూడా మరి దీన్ని ఖండించడం లేదు. అంటే మేము kcrకి నోటీసులు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు చెప్పలేకపోతున్నారు, లేకపోతే మేము కాసేపట్లో ఇస్తున్న మాట నిజమే అని చెప్పేసి కూడా సిట్ అధికారులు ఎక్కడ కూడా చెప్పలేకపోతున్నారు. కాబట్టి సో ఏదేమైనా సరే ఈరోజు మాత్రం kcrకి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఒకవేళ kcrకి నోటీసులు ఫోన్ ట్యాపింగ్ కేసులో kcrకి నోటీసులు ఇస్తే మాత్రం మరి విచారణకి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి రావాలని అంటారా, లేకపోతే నేరుగా సిట్ అధికారులే kcr నివాసానికి వచ్చి kcrని యొక్క కేసులో విచారణ చేస్తారనేది కూడా మరి తర్వాత నోటీసులు ఇచ్చిన తర్వాత నోటీసుల్లో ఏం పేర్కొన్నారు సిట్ అధికారులు ఏంటనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఏదేమైనా ప్రస్తుతం మనం తెలంగాణ భవన్లో ఉన్నాం. ఇక్కడ కూడా కొంత హడావుడి స్టార్ట్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడిప్పుడే కొందరు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలందరూ కూడా తెలంగాణ భవన్కి క్యూ కడుతున్నారు.
సైదులు, ఇప్పటికే కేటీఆర్ లాస్ట్ మీడియాతో మాట్లాడినప్పుడు కూడా విచారణ తర్వాత అబద్ధపు లీకులు ఇస్తున్నారు, ఎవరు కూడా అలా ఇవ్వకండి అని కూడా చెప్పారు.
కాసేపట్లో
సో ఇప్పుడు మరి ఈ వార్తపై అక్కడ బీఆర్ఎస్ భవన్ లో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు ఎవరైనా స్పందించారా మీతో?
తెలంగాణ భవన్లో నేతలు ఎవరు కూడా ఇంకా రాలేదు, వచ్చే అవకాశం ఉంది. కొంత హడావుడి ప్రారంభమైంది. మరి ఎందుకంటే గతంలో కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ విచారణకి హాజరైనప్పుడు లీకుల పేరుతోటి ప్రభుత్వం నడిపిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం పైన కేటీఆర్ సంచలన ఆరోపణలు కూడా చేయడం జరిగింది. కాకపోతే ఇంకా నోటీసులు ఇవ్వలేదు. కానీ మరి కాసేపట్లో సిట్ అధికారులు నోటీసులు ఇస్తారని, మీడియాకి ఎట్లా లీక్ చేస్తారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు గతంలోనే ఖండించారు. ఇప్పుడు కూడా ఈ విషయాన్ని మరి ఏ విధంగా చూస్తారనేది కూడా మనకు తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంది. నేతలు ఎవరు కూడా తెలంగాణ భవన్ లేరు కాబట్టి ఒకవేళ ఎవరైనా ఉంటే మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే కేసీఆర్కి మాత్రం మరి కాసేపట్లో సిట్ అధికారులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. సిట్ అధికారులు కూడా ఎక్కడ ధృవీకరించలేకపోతున్నారు. మరి చూడాలి, ఇస్తారా ఇవ్వరా, లేక ఓన్లీ స్పెక్యులేషన్స్ మాత్రమేనా అనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఏదేమైనా కొంత దూకుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ కొంత దూకుడు పెంచిందని కూడా చెప్పవచ్చు. ఇప్పటికే ఈ యొక్క కేసులో మాజీ మంత్రి హరీష్ రావుని విచారణ చేశారు. దాదాపుగా 7-8 గంటల పాటు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కూడా విచారించారు 7 గంటల పాటు. సో ఇక కేసీఆర్ని కూడా విచారించే అవకాశం ఉంది. అంతకుముందు మనకి మొన్న మనకి జోగినిపల్లి సంతోష్ కుమార్ని కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ని కూడా ఖచ్చితంగా విచారించే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకైతే సమాచారం. కాకపోతే మరి ఇక మధ్యాహ్నం 3 గంటలకి ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు నోటీసులు ఇచ్చిన తర్వాత ఒకవేళ మరి నందినగర్కి వచ్చి నోటీసులు ఇస్తారా, లేకపోతే నేరుగా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళి నోటీసులు ఇస్తారా అనేది మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంది. నోటీసులు ఇచ్చిన తర్వాత నోటీసులు అసలు ఏం పేర్కొన్నారు అనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం. నేరుగా ఫోన్ ట్యాపింగ్ కేసులో జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి కేసీఆర్ని రావాలని అందులో పేర్కొంటారా, లేకపోతే సిట్ అధికారులే నేరుగా వెళ్ళి కేసీఆర్ని విచారణ చేస్తారనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఇంతవరకు మాత్రం మనకి యొక్క కేసు విషయంలో మాత్రం బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా స్పందించలేదు. ఎందుకంటే మరి వార్తలు అయితే వస్తున్నాయి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా దీనిపైన మాట్లాడడం లేదు. చూడాలి మరి ఇక మధ్యాహ్నం తర్వాత మనకు క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. శాలిని,
సైదులు, ఒకవేళ కేసీఆర్ కి కనుక ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇస్తే సేమ్ కేటీఆర్, హరీష్ రావు అలాగే సంతోష్ రావుకి ఏవైతే నోటీసులు ఇచ్చారో అలాంటి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందా? ఎలా అనుకోవచ్చు?
తప్పకుండా ఇప్పుడు ఈ కేసులో బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలందరినీ కూడా నోటీసులు ఇచ్చి విచారణ చేస్తున్నారు కాబట్టి సో అలానే మరోసారి కేసీఆర్ కూడా ఇప్పుడు ఒకళ్ళు ఇస్తే అలానే నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం. కాబట్టి 160 సిఆర్పిసి కిందనే కేసీఆర్ కూడా సేమ్ అలానే నోటీసులు ఇచ్చారు. అంటే మాజీ మంత్రి హరీష్ రావుకి ఏ విధంగా నోటీసులు ఇచ్చారు, అదేవిధంగా కేటీఆర్కి ఏ విధంగా నోటీసులు ఇచ్చారు, అందులో మెన్షన్ చేసినటువంటి అంశాలు, తర్వాత సంతోష్ కుమార్కి ఇచ్చినటువంటి నోటీసు, అదేవిధంగా కేసీఆర్ కూడా అలానే ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకైతే సమాచారం అందుతుంది. సిట్ నోటీసులు ఇచ్చిన తర్వాత అది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది కాబట్టి అందులో ఇంకా అవే అంశాలు పేర్కొన్నారా, ఇంకేమన్నా యాడ్ చేశారా ఏంటనేది కూడా, నోటీసులు ఎటువంటి అంశాలు పేర్కొన్నారు ఏంటనేది కూడా మనకి తెలిసే అవకాశం అవుతుంది. ఒకవేళ ఈ రోజు కాక మనకి సిట్ అధికారులు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కి నోటీసులు ఇస్తే మాత్రం ఖచ్చితంగా రేపు ఉదయం 11 గంటలకి ఈ యొక్క కేసు విచారణకి రావాలని నోటీసులో పేర్కొనే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనకైతే తెలుస్తుంది. కానీ లీకులు అయితే పెద్ద ఎత్తున ఇస్తున్నారు సిట్ అధికారులు అనేది కూడా మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు ఏదైతే ఉందో ఎప్పటికప్పుడు మేము ప్రజల వైపు ఉండి ప్రజల గొంతుకగా మాట్లాడుతుంటే రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే మా పైన కేసులు పెడుతున్నారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల సమయంలో కూడా అప్పుడు కొన్ని మా పైన బీఆర్ఎస్ పార్టీకి ముఖ్య నేతలకి కేసులు పెట్టి వేధించారు. సో ఇప్పుడు కూడా మున్సిపల్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వచ్చింది కాబట్టి సో ఇప్పుడు కూడా ఈ విధంగా డైవర్ట్ పాలిటిక్స్కి రాష్ట్ర ప్రభుత్వం పాల్పడుతుందని చెప్పేసి కూడా మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. కాబట్టి సో చట్టాన్ని గౌరవించే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ పైన మాకు నమ్మకం ఉంది. కాబట్టి ఎప్పుడు విచారణకు పిలిచినా కూడా మేము మా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులందరూ కూడా విచారణకు హాజరవుతారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు గతంలోనే చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇక ఒకవేళ kcrకి నోటీసులు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన కూడా ఈ యొక్క కేసుల విచారణ ఎదుర్కొనే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Saidulu.